Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనతో ఉన్నారు మన ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ వంశీకృష్ణ కిరణ్ గారు. కృష్ణకిరణ్ గారు, స్వాగతం అండి ఈ ఎపిసోడ్కి.
నమస్కారం అండి.
కృష్ణకిరణ్ గారు, మొన్న ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి గ్రహాలు ఐదో ఆరో ఒక అలైన్మెంట్లో, ఒక లైన్లో ఉన్నాయి. దీనివల్ల పరిణామాలు, దుష్పరిమ పరిణామాలు అంటే అప్పుడు కరోనా వచ్చింది, అలాంటిది ఇంకోటి ఏదో వస్తుంది, ఇట్లాంటివన్నీ జనాలు చెప్తున్నారు, అంటున్నారు, భయపడుతున్నారు, భయపెడుతున్నారు. సో దీనికి మాకేం చెప్తారు మీరు?
ఏడు గ్రహాల ఒకే సరళ రేఖలో వచ్చాయని చెప్పేసి మనం అందరం కూడా సోషల్ మీడియాలో చూస్తే మనకు కనపడుతూ ఉంటుంది. గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి మొన్న కుంభమేళా అని ఒకటి జరిగింది. అంటే కుంభంలోనే శని ఉన్నాడు, అదే కుంభంలోనే మనకి ఈ కుజుడు ఉన్నాడు. ఇలా కొన్ని గ్రహాలు మనకి ఒక రాశిలో ఉండి ఇంకో రాశికి మారటం. ఇప్పుడు కుంభరాశిలో ఉన్న శని మీన రాశిలోకి మారుతున్నాడు. మార్చి పద్నాలుగో తారీఖున స్థానచలనం ఉంటుంది. అయితే మిగతా గ్రహాలైన యురేనస్, నెప్ట్యూన్ లాంటివి మన జ్యోతిష్య గణనలో తీసుకో, ఎందుకంటే తీసుకో పాశ్చాత్యులు తీసుకుంటారు.
తీ తీసుకోమా? ఓకే ఓకే
అంటే వాటికి వరుణుడు, యముడు అని చెప్పేసి మనం పేర్లు పెట్టినప్పటికీ కూడా వాళ్ళని మనం తీసుకో. ఎందుకంటే వాళ్ళు ఒక రాశి చక్రం, అంటే ఈ కనపడే రాశి చక్రం తిరగటానికి పన్నెండు రాశులతో మన పూర్వీకులు ఏదైతే ఒక వ్యూహాత్మకమైన ఒక ఖగోళ పరిధి, అంటే చిన్న పరిధిగా అనిపించవచ్చు ఇది, కానీ భూమి నుంచి చూస్తే మనకి చాలా పెద్దగా కనిపించే దీనిలో కొన్ని రాశుల కింద విభజన చేసి ఈ నక్షత్రాలు ఈ రాశుల్లోకి వస్తే వీరి మీద ప్రభావం ఉంటుంది అని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాటిని అనుగుణంగా తీసుకుని మనం చేస్తాం. అలాంటి వాటిలో మనకి చాలా ఎక్కువ సమయాన్ని తీసుకునేది శని. దాదాపుగా రెండున్నర ఏళ్ళు ఒక్కొక్క రాశి చక్రంలో ఉంటూ సుమారుగా ముప్పై సంవత్సరాలు తీసుకుంటాడు. మిగతా గ్రహాలైన చంద్రుడు లాంటి వాళ్ళు చాలా తక్కువగా తీసుకుంటారు. బుధుడు, శుక్రుడు, సూర్యుడు వీళ్ళు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నెల మాత్రమే తిరుగుతూ ఉంటారు. గురుడు ఒక సంవత్సరం తిరుగుతూ ఉంటాడు. అందుకే మనకి ప్రతి పన్నెండేళ్ళకి పుష్కరం అని వస్తూ ఉంటుంది. సో ఇది మన వాళ్ళు చేసిన క్యాలిక్యులేషన్. అయితే ఏదైనా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వటానికి ఏంటంటే దేన్నన్నా భయపెడితేనే, దేన్నో బూచిగా చూపిస్తేనే ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ వ్యూస్ వస్తాయి. కాబట్టి దీన్ని ఏదో మోకాలికి నువ్వు గుండెకి లంకి పెట్టినట్టుగా ప్రతిదీని చూసేసి ఏదో భయపడిపోతున్నట్టు, ఏదో అయిపోతున్నట్టుగా అని చేసి మన వాళ్ళు కొంతవరకు కొంతగా అతి చేస్తారనే చెప్పాలి.
ఎప్పుడైనా కూడా ఐదు లేదా ఆరు గ్రహాలు మనకి ఒకే రాశి చక్రంలో చేరితే ఒక రకమైన ప్రభావం అనేది ఉంటుంది. మనం చూడండి, ఒక నలుగురుండే ఫ్లాట్లోకి పది మంది వస్తే ఎలా ఉంటుంది? మనం తిరగడానికి కొంచెం మనకంత కంఫర్ట్గా ఉండదు. అలాగే అన్ని రకాల ప్రభావాలు ఒకే విస్తరలో పది రకాల స్వీట్స్ వేసుకుంటే ఏది తీయగా ఉందని చెప్తారన్నీ తీయగానే ఉంటాయి. కాబట్టి ఈ ప్రభావాలు దేనికి అనుగుణంగా తీసుకోవాలి అన్నది మన వాళ్ళు కొంతమంది మాత్రమే తీసుకుంటారు. అయితే కరోనా లాంటిది మళ్ళీ, అంటే కరోనా ముందు కూడా ఇలాంటిది వచ్చింది అని చెప్పేసి మనకి లెక్కలు ఉన్నాయి. కొంతమంది దాన్ని విశ్లేషణాత్మకంగా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి మనం అంత భయపడక్కర్లేదు. అయితే శని ఎప్పుడైతే రోహిణి నక్షత్రంలోకి సంచరిస్తాడో, అంటే దానికి ఇంకా సమయం ఉంది, అప్పుడు రోహిణికి నక్షత్రానికి అధిపతి ప్రజాపతి, జనక్షయం అవుతుంది అని చెప్పేసి మనకి వేదవ్యాసుడు మహాభారతంలో చెప్పడం జరిగింది.
ఓ
మహాభారత యుద్ధం వచ్చినప్పుడు కూడా దీన్ని సూచిస్తూ, అందుకే శ్రీకృష్ణ పరమాత్మ విఫలమవుతుందని ముందే తెలిసినప్పటికీ కూడా రాయబారానికి వెళ్తారు. సంజయుని పంపించినా కూడా అది వర్కౌట్ అవ్వదని చెప్పేసి ఈయన కూడా వెళ్ళి వద్దు, యుద్ధాన్ని వద్దు, యుద్ధం కాంక్షించడం వల్ల చాలా జనక్ష జనక్షయం అయిపోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో అలాంటిది వచ్చే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం కాస్త గమనిస్తే సమాజంలో వివిధ దేశాల మధ్య, వివిధ సమాజం వరకు దేశాల వరకు ఎందుకు, మనుషుల మధ్య ఒకళ్ళంటే ఒకళ్ళకి పడనంత కోపము, పనిలేని ద్వేషము, అకారణ ద్వేషము, ఇలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మన ప్రాచీన భారతీయ తత్వంలో ఏదైతే అరిషడ్ వర్గాలు అంటూ ఉంటాం, కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యం ఇలా చెప్తూ ఉంటాం. ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఎంత టాక్సిక్గా తయారవుతున్నారంటే మీరు ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో చూడండి, ఒకరిని ఒకరు తిట్టిపోయటం, ఒకరి మీద ఒకళ్ళు, అంటే ఆ వాడే భాష కానీ ఆ పదజాలం కానీ అత్యంత హేయంగా జుగుప్సాకరంగా ఉంది. దీన్ని మనం కంట్రోల్ చేయకపోతే, దీన్ని నియంత్రణ చేయకపోతే సమాజం చెడిపోతుంది, సంఘం చెడిపోతుంది, రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం. ఒకరినొకరు కొట్టుకుని ఏం చేస్తాం? శ్రీశ్రీ అన్నట్టు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అని చెప్పి ఎప్పుడో రాశాడు ఆయన. ఎందుకంటే ఒకళ్ళొకళ్ళు ఆధిపత్యం, ఇప్పుడు ఆధిపత్యం తర్వాత వీళ్ళు ఉంటారంటే వీడు కింద ఉన్నవాడు వాడిని ఎలా కూడదీయాలని చూస్తాడు, వాడు కింద ఉన్నవాడు వాడు ఎలా కూడదీయాలని చూస్తున్నాడు. అంటే మనుషుల మధ్య ఈ సౌభ్రాతృత్వం అనేది లేకపోతే యూనివర్సల్ బ్రదర్హుడ్ అంటూ ఉంటాం.
అంటే గురుగారు ఇప్పుడు వచ్చి మనము ఈ అలైన్మెంట్ వల్ల ఈ రాబోయే కూటమో లేతే ఆ అలైన్‌మెంటో ఏదైనా అనండి. దానివల్ల మనుషుల్లో మార్పొచ్చిందంటారా? లేకపోతే మనుషుల్లో మార్పు రావడం వల్ల అవి అలా వచ్చాయంటారా?
అదే అదే చెప్తుంది. ఇప్పుడు ఈ పంచవర్గ, షడ్వర్గ లేదా సప్తవర్గ కూటమికి కారణాలు చెప్తూ మనం విశ్లేషణ చేస్తున్నాం.
హ్మ్.
సో ఈ మనుషుల్లో ఈ మార్పు రావడానికి ఖచ్చితంగా గ్రహాల తత్వం ఉంటుంది, ప్రభావం ఉంటుంది.
వాటి వాటి ప్రభావం మన మీద.
ఎందుకంటే చంద్రుడు లాంటి గ్రహం ఉంటే సౌమ్యుడు, బుధుడు సౌమ్యుడు.
హ్మ్. హ్మ్.
కానీ బుధుడు సౌమ్యుడైనా కూడా స్థిరత్వం లేనివాడు. సో దుష్టులతో దుష్టత్వం ఉంటుంది, మంచి వాళ్ళతో ఉంటే మంచివాడే.
హ్మ్.
సో అదే మిగతా గృహాల కుజుడు ఉన్నాడు, యుద్ధకారకుడు.
ఓహ్!
సో శని ఉన్నాడు, శని ఉన్న అన్ని రకాల ఎలాగైనా పర్వాలేదు, ఏ విధమైనా చేయొచ్చు అనేవాడు శని.
హ్మ్.
అలాగే రాహుకు ఒక కారకత్వం ఉంది, కేతువుకు ఒక కారకత్వం ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే ఇవన్నీ మనలో కూడా ఉన్నాయి. ప్రతి మనిషిలో కూడా ఈ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఆ ప్రతి మనిషి కూడా మంచి, అంటే మనం <clears throat> కొంచెం గమనిస్తే ఫ్యాక్షనిస్ట్ లాంటి వాళ్ళు లేదా రౌడీ షీటర్స్ వాళ్ళకి కూడా చాలా అభిమానులు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళ కింద ఉన్న వాళ్ళు, ఆయన చాలా బాగా చూసుకున్నాడు మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆదుకున్నాడు, మాకు డబ్బు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, చదువులు ఇచ్చాడు, పిల్లలకి అన్నీ ఇచ్చాడు, ఆయన ఏం చెప్తే మనం అది చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఇది మనకి కనపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే యుద్ధంలో కూడా మనకు కనపడుతుంది. యుద్ధంలో మనిషి మనిషి చంపడం అనేది నేరం అన్నప్పుడు యుద్ధంలో అది నేరం కాదు. ఎందుకంటే వాడు దేశం కోసం, వాడు ఉన్న దానికోసం అది చేయక తప్ప. అంటే కర్తవ్య నిర్వహణ అనే విషయంలో ఒక చాలా సున్నితమైన ఖచ్చితమైన రేఖ అనేది ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఏడు గ్రహాలు కానీ ఐదు గ్రహాలు కానీ ప్రభావితం చూపిస్తాయి అనుకుంటే దానికి నివారణ కూడా ఉంది.
హ్మ్. అడగబోతున్నాను గురువుగారు.
ఎందుకంటే మనం ప్రతిసారి చూస్తే శాంతి కోసమే యుద్ధం జరుగుతుంది.
హ్మ్.
చాలా నవ్వొచ్చే అంశం కావచ్చు.
హ్మ్. హ్మ్.
అన్ని యుద్ధాలు ప్రపంచ శాంతికి జరిగాయి.
హ్మ్.
ప్రపంచ మహాయుద్ధాలు తీసుకోండి, ప్రపంచ యుద్ధం ఒకటి తీసుకోండి, వరల్డ్ వార్ టూ తీసుకోండి, రాకూడదు అనుకుంటున్నాం వరల్డ్ వార్ త్రీ.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు జరుగుతున్న ఉక్రెయిన్లో యుద్ధం కానీ లేదా మిగతా మిగతా మధ్యప్రాచ్యంలో జరిగే యుద్ధం లాంటి చర్యలు తీసుకున్నా కూడా ప్రతీదీ కూడా అండర్లైన్ ఏంటంటే ఫర్ పీస్, శాంతి కోసమే చేస్తున్నాము అని చెప్పి.
హ్మ్.
కాబట్టి ఇలాగా మన మీద ప్రభావం ఉండకూడదు, కరోనా లాంటిది రాకూడదు అంటే మనం దీనికి సంబంధించి ఏ స్తోత్ర పారాయణో లేకపోతే రామనామో రామకోటి రాయటమో విష్ణు సహస్రనామం లాంటివి చేయటం చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఇంకొకలా తీసుకుంటే ఇది ఖగోళంలో జరిగే ఒక అద్భుతం.
హ్మ్.
గ్రహణాన్ని కొన్ని రాశుల వాళ్ళు అంటే ఏ నక్షత్రం పట్టిన వాళ్ళు చూడొద్దు అని చెప్పి చెప్పిన ప్రాచీన మన పూర్వులందరూ కూడా అది లేని వాళ్ళు మీరు నిరభ్యంతరంగా చూడొచ్చు, కానీ దానికి సంబంధించిన తగు జాగ్రత్తలు తీసుకుని చూడమని చెప్తారు. సూర్యగ్రహణం అయితే పాత రోజుల్లో అయితే ఒక అద్దానికి మసి పూసి చూసేవారు ఇలాగా, లేదా ఎక్స్రే ఫిల్మ్స్ ఉండేవి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే అవి కనపడదు నేరుగా, మామూలుగానే మనం సూర్యుని చూడలేము.
హ్మ్.
సో ఇలాంటివి చెప్పారు. ఏదో చంద్రగ్రహణం అయితే చాలా సంపూర్ణంగా ఆహ్లాదంగా మీరు చూడొచ్చు.
అవును.
కాబట్టి ఖగోళంలో జరిగే అద్భుతాలు చూడటంతో పాటు వాటి వెనకాల ఏం జరుగుతుందో అని చెప్పేసి కోట్ చేసిన వాళ్ళే మన పూర్వీకులు. కాబట్టి అంటే ఆ మొత్తానికి ఏతావాత చెప్పేది ఏంటంటే ఈ సప్తగ్రహ కూటమి లాంచి మనకి ముంచుకొచ్చే ముప్పు అయితే లేదు.
ఓకే.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న మన వాస్తవిక స్థితుల్లో, మన మనస్తత్వాల్లో వచ్చిన ఈ మార్పు, చాలా ఫాస్ట్గా వచ్చిన మార్పు, చిన్న పిల్లల దగ్గర నుంచి ఎమోషన్స్, మొబైల్ ఇవ్వకపోతే పిల్లలు సైకిక్గా తయారవుతున్నారు.
అవును.
మీరు మీరు గమనించండి, ఇది వద్దు అని చెప్తే ఒక టీనేజర్కి కోపం వచ్చేస్తుంది.
అవును. అవును. అవును.
అంటే వద్దు అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్తున్నారు అనే విచక్షణ అనేది మనం కోల్పోయాము.
అవును.
అన్ఫార్చునేట్లీ మనం అందరూ యాక్సెప్ట్ చేయాలి. సో ఇలా ఉపన్యాసాలు చెప్పేసిన వాళ్ళందరూ కూడా ధార్మికంగానూ ఇంట్లో ఇలా ఒక చెంప కొడితే రెండో చెంప చూపించేంత శాంతంగా ఉంటారు అనుకోవటం అనేది కేవలం భ్రమ. మన తినే తిండి, మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఇవన్నీ వచ్చాయి కాబట్టి మనకి వేదమంత్రం ఒకటి ఉంది, ద్యౌ శాంతి, అంతరిక్ష శాంతి, పృథివీ శాంతి, వాయు శాంతి, ఆపశాంతి అని అన్నీ బాగుండాలి. దేవుడు అంటే ఆకాశం బాగుండాలి, భూమి బాగుండాలి, మనసులో ఉన్న మనందరి మధ్య వీసే వాయువు బాగుండాలి, మనం తాగే నీరు బాగుండాలి అని చెప్పి ఊరికే చెప్పలేదు. ఎన్నో రకాల ప్రమాదాలను, ఎన్నో రకాల సంఘటనలను కోట్ చేసుకుని వాటినన్నింటినీ రికార్డ్ చేసిందే వేదము, వేదమంత్రము. కాబట్టి ఏ గ్రహాలు ఏ వచ్చినా కూడా మీరు నిర్మలంగా నిశ్చయంగా ఏదో ఒక నామాన్ని స్మరించటం అంటే ఆస్తికత్వంలో ఉన్న గొప్పతనం ఇది. చాలామంది నాస్తికులు కూడా ఉంటారు, భగవంతుని నమ్మని వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా కోరుకునేది శాంతే, వాళ్ళు కూడా కోరుకునేది ప్రగతే. ఆస్తికులు ఏంటంటే అందరిలోనూ పరమాత్మ, అది అది మన అండర్లైన్ అర్థ అర్థం చేసుకోవాల్సిన విషయం. మనందరికీ ఇంకొకసారి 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 తెలియాల్సిన విషయం ఏంటంటే, మనం ఎలా దర్శనానికి వచ్చామో దేవుడికి, వాడు కూడా మన వెనకాల వాడు అలాగే వచ్చాడు, మన ముందు వాడు అలాగే వచ్చాడు. వీడిని తోసేయాలి, నేను ఎక్కువసేపు ఉండాలి, వాడు తోసేస్తే మనకు కోపం రావటం అనే గుణాన్ని బయటికి రావాలి. శుద్ధ సాత్వికం రావాలి అంటే భగవన్నామ జపాన్ని నిరంతరం అనుష్ఠానం చేసుకోవటం మూలాంచి ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఏది ఏమైనా కూడా మీకు కొంచెం సమయాన్ని కేటాయించుకుని భగవన్ నామస్మరణ చేయండి. ఏ ఉపద్రవం వచ్చినా కూడా పెద్దగా దాని వలన మనకి పెను ప్రమాదం జరగకుండా త్రుటిలో తప్పిపోయే అవకాశం అనేది మనకి కాలము, ప్రకృతి ఇస్తుంది.
బాగుందండి, చాలా బాగా చెప్పారు. మనకి ఆ నామము జపము మనకి ఒక రక్ష, మన మన మీద ఒక చక్రం తిరుగుతున్నట్టు, లేకపోతే ఒక గొడుగు పెట్టుకున్నట్టు మనని కాపాడుతాయి అంటారు.
తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా. విన్నారు కదా prameya ప్రేక్షకులు, మీకు తోచిన మీకు నచ్చిన చక్క mantra జపం చేసుకోండి. అది కూడా కొద్దిసేపు అంటున్నారు, ఏదో ఒక జపం చేయండి, పదహారు నిమిషాలు,
కనీసం ఒక పద పదహారు నిమిషాలు, sixteen minutes enough minimum.
ఓ Minimum.
మీరు ఒప్పుకుంటే మూడు గంటలు కూర్చోవచ్చు.
బాగుందండి, సూక్ష్మంలో మోక్షం చెప్పేశారు మాకు. తప్పకుండా తప్పకుండా. ధన్యవాదాలండి కృష్ణకిరణ్ గారు.
నమస్కారం.